హలో అండి, అందరికీ నమస్కారం. మన క్రౌన్ ఫర్నిచర్ అడ్రస్ వచ్చేసి మనకు ఆ, Chanda Nagar Gangaram అండి. Beside Hanuman temple G plus two the building ఉంది. అండ్ మన క్రౌన్ స్టార్ట్ అయ్యి మోర్ దెన్ నైన్ ఇయర్స్ అవుతుంది. పండుకోవడానికి ఈజీగా టూ త్రీ మెంబర్స్ పండుకోవచ్చు. స్టోర్ ప్రైజింగ్ ఇది నైంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ మా యూట్యూబ్ కస్టమర్స్ కోసం కేవలం యాభై ఐదు వేలకి వస్తుంది with three years warranty. Fabric colour change అయిపోతాయి. ప్రైజింగ్ ఇది ninety five, after discount pricing fifty five థౌసండ్కి వస్తుంది. దీంతో పాటు up to ten thousand rupees centre ఫ్రీగా వచ్చేస్తుంది. సేమ్ సోఫాకి మ్యాచింగ్ ఉంటుంది. ఇంకా హెవీ కార్వింగ్ కావాలంటే హెవీ కార్వింగ్ కూడా ఉంది. స్టోర్ ప్రైజింగ్ వచ్చేసి మనకు ఎయిటీ థౌసండ్ ఉంది, because pure teakwood కాబట్టి. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ మనకు థర్టీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది. Store pricing sixty five thousand, but after discount pricing మేము ఇస్తున్నాం థర్టీ నైన్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి వచ్చేస్తుంది అండి మనకు. Every purchase bean bag and surprise gifts compulsory ఇస్తున్నాం. లేదు మాకు మా లక్ని మీరు పరీక్షించుకోవాలనుకుంటే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకుంటే up to ten lakh worth we gifts ఉన్నాయి. Four bikes, two laptops, two iPhones. మనది డైనింగ్ టేబుల్ స్టార్టింగ్ ప్రైస్ చెప్తాను. ఓన్లీ ఫోర్టీన్ థౌసండ్ నుంచి four chair dining table starting అవుతుంది. సిక్స్ చైర్స్ ఎయిటీన్ థౌసండ్ నుంచి అవుతుంది. Store pricing after discount thirty four ఉంది. ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ మనకు ఎయిటీన్ థౌసండ్ కి వస్తుంది. బోర్డ్ హెడ్ బోర్డ్ చూసుకోవచ్చు. దీనిలో డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ క్విల్ట్ అయి ఉంది మనకు. దర్పణ్ బ్రాండ్ ఫ్యాబ్రిక్ ఉంది. King size, manual storage, two drawers, two liftings వస్తున్నాయి. Store pricing sixty five, after discount pricing మనం ఇస్తున్నాం మా యూట్యూబ్ కస్టమర్స్ కోసం కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ కి వస్తుంది. హలో అండి, అందరికీ నమస్కారం. మన క్రౌన్ ఫర్నిచర్ అడ్రస్ వచ్చేసి మనకు ఆ, Chanda Nagar Gangaram అండి. Beside Hanuman temple G plus two the building ఉంది. అండ్ మన క్రౌన్ స్టార్ట్ అయ్యి మోర్ దెన్ నైన్ ఇయర్స్ అవుతుంది. అండ్ ఇంతకు ముందు మేము మోర్ దెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ ఫీల్డ్లో ఉన్నాం. సో ఇప్పుడు కూడా మార్కెట్లో సప్లయింగ్ ఉంది. అంతకుముందు కూడా మార్కెట్లో సప్లయింగ్ చేస్తుండే. ఫోర్ ఫోర్ వర్క్ షాప్స్ ఉన్నాయి మనకు, టూ బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ పాన్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం అండి. అండ్ ఎవ్రీ టైం మనం త్రీ సిక్స్టీ డేస్ మనకు ఏదో ఒకటి సేల్ అనేది మేము ముందుకు తీసుకొస్తాము. ఈసారి కూడా క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా సేల్ అనేది మేము ముందుకు తీసుకొచ్చాము. అది ఏంటంటే up to sixty five percent off ఉంది. గిఫ్ట్ హ్యాంపర్స్ ఫ్రీగా ఇస్తున్నాం, బీన్ బ్యాగ్స్ ఇస్తున్నాం, కొన్ని సోఫాస్తో పాటు సెంటర్ టేబుల్స్ కూడా ఫ్రీ ఇస్తున్నాం. అండ్ ఇంకొకటి ఏందో తెలుసా మీకు, up to ten lakh worth we gifts ఉన్నాయండి మనకు. దాంట్లో లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయడానికి మినిమం ఫార్టీ థౌసండ్ ఏదైనా పర్చేస్ చేసుకోవాలి. మీరు ఒకళ్ళు గెలుచుకుంటే up to ten lakh worth గిఫ్ట్స్లో ఏదో ఒకటి మీ సొంతం కావచ్చు. అవి ఏంటంటే ఫోర్ బైక్స్ ఉన్నాయి, టూ ల్యాప్టాప్స్, టూ ఐఫోన్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ అనేవి మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాము. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, because నేను మధ్య మధ్యలో కొన్ని ప్రొడక్ట్స్తో పాటు కొన్ని ఐటమ్స్ ఫ్రీ చేయడం జరుగుతుందండి. సో మీరు ఎక్కడ స్కిప్ చేసినా నేను ఏదైతే గిఫ్ట్ ఫ్రీ అంటానో అది మీరు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎక్కడ మిస్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తుండండి. EMI Facility కూడా ఉంది. త్రీ ఈఎంఐ పార్ట్నర్స్ ఉన్నారు, Bajaj credit card, I D F C. And అవి కాకుండా ఈ ఆఫర్ మనకు ఓన్లీ Telangana వరకు కాకుండా వేరే స్టేట్ నుంచి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు కూడా అప్లికేబుల్ అనేది అవుతుంది. వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసుకోవచ్చు. డోర్ టు డోర్ డెలివరీ కూడా ఇస్తున్నాము.
అండ్ మనకు ఈ వీడియోలో కొన్ని లిమిటెడ్ మోడల్సే చూపిస్తున్నాను. ఎందుకంటారా, నేను అన్ని వెరైటీస్ చూపెట్టలేను కదా, వీడియో డ్యూరేషన్ ఎక్కువ అయిపోతుంది, మీ టైం కూడా మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని వెరైటీస్ చూపిస్తాను. అవి కాకుండా స్క్రీన్ పైన ఏవైతే నంబర్స్ ఉన్నాయో దానికి మీరు కాల్ చేసి వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే అదే ఉంటుంది. ఫోటో షేర్ చేయమన్నా ఫోటో షేర్ చేస్తాం. మా కింద స్క్రీన్ పైన నంబర్స్ కనిపిస్తున్నాయి కదా, మా టీమ్ నంబర్స్ అవి మూడు నంబర్స్లో ఏదో ఒక నెంబర్కి కాల్ చేయండి. అండ్ మనం స్టార్ట్ చేద్దాం. ఓకే గైస్, మనం ఇప్పుడు ఫస్ట్ వెరైటీ చూద్దాం. ఇది ఒక సోఫా ఉంది నా దగ్గర, చూడండి. ఫస్ట్ లుక్ చాలా మంది ఏమంటారు అంటే సోఫా కంబైడ్ అంటే హార్డ్ వస్తుంది అంటారు. ఇది చూసుకోవచ్చు కంప్లీట్. దీంట్లో కూడా పాకెట్ స్ప్రింగ్ వచ్చింది, German elastic belt, zigzag springs వచ్చాయి. బ్యాక్ సైడ్ హెడ్ రెస్ట్ కూడా కంప్లీట్ అడ్జస్టబుల్ మెకానిజం ఉంటుంది. ఎల్పీ కంపెనీ మెకానిజమ్స్ వస్తున్నాయి. ఇట్లా సపరేషన్స్ వచ్చినాయి. సపరేషన్స్ కాకుండా ఫ్లాట్ సిట్టింగ్ కావాలంటే ఫ్లాట్ కూడా వస్తుంది. లాంజర్లో చూసుకోవచ్చు, టూ ఇన్ వన్ అండి. సిట్టింగ్ కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే పండుకోవడానికి కూడా యూస్ అయిపోతుంది. చూసారు కదా, ఈజీగా పండుకోవచ్చు కూడా, మీకు ఎట్లా కంఫర్టబుల్ ఉంటే అట్లా. అండ్ దీంట్లో స్టోరేజ్ మీరు ఎవ్రీ అంటే ఎవ్రీ ఫర్నిచర్ ఎక్కువ ఏదో ఒకటి స్టోరేజ్ చూస్తారు కదా, దీని స్టోరేజ్ చూపిస్తాను ఒక్కసారి చూడండి. బ్యాక్తో సహా లిఫ్ట్ అయిపోతుంది మనకు. ఓన్లీ లిఫ్ట్ చేస్తే సరిపోతుంది, ఆటోమేటిక్ లిఫ్ట్ అయిపోతుంది. అండ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఎంతైనా వెయిట్ పెట్టండి, ఏమైనా పెట్టండి. ఫోర్ హండ్రెడ్ కేజీ కెపాసిటీ ఉందండి దీంట్లో. ఎంత హెవీ వెయిట్ పెట్టినా ఏం కాదు, కంప్లీట్ స్ట్రాంగ్ ఉంటుంది మనకు. అండ్ దీని కింద బెడ్ కూడా చూపిస్తాను. బెడ్ చూడండి, దీని లోపల ఎల్పీ కంపెనీ మెకానిజమ్స్ వస్తాయి. ఇదిగోండి, మీకు ఇక్కడ అప్ అండ్ డౌన్స్ అలాంటివి లేవు. ఇక్కడ చూసుకోండి, మీరు హాయిగా పండుకోవచ్చు. ఇక్కడ స్టోరేజ్ వచ్చేసింది మనకు. ఇందులో బెడ్షీట్, పిల్లోస్ ఏమైనా పెట్టుకోండి. పండుకోవడానికి ఈజీగా టూ త్రీ మెంబర్స్ పండుకోవచ్చు. స్టోర్ ప్రైజింగ్ ఇది నైంటీ ఫైవ్ థౌసండ్ ఉంది, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ మా యూట్యూబ్ కస్టమర్స్ కోసం కేవలం యాభై ఐదు వేలకి వస్తుంది with three years warranty. Fabric colour change అయిపోతాయి. ఈ లాంజర్లో స్టోరేజ్ వద్దు మనకు, నార్మల్ కావాలంటే ఇంకా ప్రైస్ తక్కువ అవుతుంది మనకు. నెక్స్ట్ ఇది ఒక వెరైటీ ఉంది. కలర్ చూసుకోండి, కంప్లీట్ వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫోమ్ థిక్నెస్ చూసుకోండి, complete eight inches foam thickness ఉంది. అండ్ కంఫర్ట్ కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ పాకెటెడ్ స్ప్రింగ్ వస్తుంది. డబల్ హెడ్ రెస్ట్ వచ్చింది. హెడ్ రెస్ట్ చూసుకోవచ్చు, ఎక్స్ట్రా ఫోమింగ్ వచ్చింది మనకు. ఇక్కడ బ్యాక్ సైడ్ ఫోమింగ్ ఉంది, ప్లస్ ఫ్రంట్ కూడా ఫోమింగ్ వస్తుంది. హెడ్ సపోర్ట్ వస్తుంది మనకు, ఇక్కడ గ్యాప్స్ లేవు. హ్యాండిల్ చూసుకోవచ్చు అండి. Two seater two seater single chair corner, German elastic belt, zigzag springs, pocketed spring వచ్చింది. ఎంతైనా దుంకండి, ఏమైనా చేయండి, ఫోమ్ డీకంపోజ్ అనేది అవ్వదు. హెడ్ రెస్ట్ కూడా చూసారు కదా, కంప్లీట్ అడ్జస్టబుల్ మెకానిజమ్స్ ఉంటాయి మనకి ఎల్పీ కంపెనీవి. ఫ్యాబ్రిక్స్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకు. ఇది ఒకవేళ రిక్లైనర్స్ కావాలంటే బెడ్ కావాలి, దీంట్లో త్రీ వన్ వన్ సైజ్ కావాలన్నా కూడా ఆర్డర్ పైన చేసేస్తాను. స్టోర్ ప్రైజింగ్ ఇది ninety five, after discount pricing fifty five థౌసండ్కి వస్తుంది. దీంతో పాటు up to ten thousand rupees centre ఫ్రీగా వచ్చేస్తుంది. సేమ్ సోఫాకి మ్యాచింగ్ ఉంటుంది. అండ్ ఇలాంటివి చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకా మీరు స్క్రీన్ పైన ఏదైతే నెంబర్స్ ఉన్నాయో దాని మీద కాల్ చేయండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా. అండ్ ఒక్కసారి ఓవరాల్గా వ్యూ చూసుకోండి మీరు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, నేను కొన్ని లిమిటెడ్ మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను. అవి కాకుండా మీరు వీడియో కాల్లో చూపెట్టమన్నా వీడియో కాల్లో చూపిస్తా. లేదంటే ఇలా ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ పైన వాట్సాప్ చేయండి. ప్రైజింగ్తో సహా అన్ని డీటెయిల్స్ ఇస్తాం. సోఫా కంబెడ్లో ఇంకా డిఫరెంట్ టైప్ కావాలంటే ఇది కూడా సోఫా కంబెడ్ వస్తుంది, చూసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకు క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కదా, దానివల్ల మన దగ్గర ఎవ్రీ వీక్లీ వీక్లీ కూడా స్టాక్ అనేది చేంజ్ అవుతుంటుంది. సో నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, అవి కాకుండా ఓవరాల్గా ఒకసారి వ్యూ ఇస్తాను. దీంట్లో మీకు మోడల్ నచ్చింది ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్స్ మీద వాట్సాప్ చేయండి. లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా మన దగ్గర ఉంటుంది.
ఈ ఆఫర్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మనకు క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఏదైతే ఆఫర్ మేము ముందుకు తీసుకొచ్చాము. సో అందుకంటున్నానండి, ఎవ్రీ టైం మనకు స్టాక్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. దీంట్లో నచ్చిన మోడల్ స్క్రీన్ షాట్ తీసుకోబెట్టుకోండి. మీరు ఎప్పుడైతే రావాలనుకుంటున్నారో అప్పుడు వచ్చి ఈ ఆఫర్ ఏదైతే ఉంటుందో మనకు చూపెట్టండి, వీడియో క్లిప్ చూపెట్టండి, లేదంటే స్క్రీన్ షాట్ చూపించినా కానీ సరిపోతుంది మనకు. సో ఓకేనండి, మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్లో కూడా కొన్ని లిమిటెడ్ మోడల్స్ చూపిస్తాను. బేసిక్ నుంచి ప్రీమియం చెప్తున్నాను కదా, అలాంటి మోడల్స్ చూపిస్తున్నాను. సో మిస్ చేసుకోకుండా ఒక్కసారి నేను ఓవరాల్ వ్యూ ఇస్తాను. ఒకసారి మీకు నచ్చింది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన ఉన్న నంబర్ పైన ఒక్కసారి వాట్సాప్ అనేది చేయండి. Because నేను అన్ని వెరైటీస్ చూపెట్టలేను కాబట్టి చెప్తున్నానండి మీకు. మీ టైం కూడా మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీంట్లో నచ్చినది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి కదా, దాని మీద షేర్ చేయండి. మేము ప్రైజింగ్తో సహా మీకు విత్ ఇన్ రెస్పాన్స్ అవుతామండి. మనకు ప్రైసింగ్ ఏం డౌట్ ఉన్నా, మీకు ఫర్దర్ డీటెయిల్స్ ఏం కావాలన్నా, వీడియో కాల్ ఫెసిలిటీ ఇలాంటి ఈఎంఐ ఫెసిలిటీ ఉందా, ఇలాంటి అన్ని వెరైటీస్ అండ్ అవి ఉంటాయి. సో నా దగ్గర ఏమైనా డిజైన్ నచ్చకపోయినా సరే మీ దగ్గర ఏమైనా డిజైన్ ఉన్నా తీసుకొచ్చి ఇచ్చినా కూడా సేమ్ యాజ్ it is అనేది చేసిస్తాను. ఎలాంటి చేంజెస్ లేకుండా. అండ్ ప్రోడక్ట్ రెడీ వచ్చాక కస్టమర్ని స్టోర్ని పిలిపిస్తాం, ప్రోడక్ట్ని క్రాస్ చెకింగ్ చేపిస్తాం, సేమ్ వచ్చిందా లేదా కస్టమర్ అనుకుంది. డైనింగ్స్లో కానివ్వండి, సోఫాస్లో కానివ్వండి, చాలా కస్టమైజేషన్. ఒకవేళ ఇంటికి వచ్చి కలర్స్ ఇంటికి పంపించి మా పర్సన్ని ఇంటికి పంపించి ఇంట్లోనే కూర్చొని కలర్ సెలెక్ట్ చేసుకుంటా అంటే అట్లా కూడా, అండ్ సైజెస్ కోసం ఇంట్లోకి వచ్చి సైజెస్ తీసుకున్న తర్వాత ఫైనలైజ్ చేస్తా అంటే అట్లా కూడా మనం చేసుకోవచ్చు అండి. ఇలాంటి చాలా మందికి డౌట్స్ ఉంటాయి మనకు. అండ్ వేరే స్టేట్ వాళ్ళకి ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అయిపోతుంది, కలెక్షన్ బాగుంది కానీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ చాలా ఎక్కువ అవుతున్నాయని చాలా మంది డౌట్ ఉంటుంది. అలాంటిది ఏం లేదు, ఒక్కసారి క్రౌన్కి కాంటాక్ట్ చేయండి, మీకు ఐడియా వస్తుంది. రీజనబుల్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఉన్నాయి, క్వాలిటీ వైజ్ సర్వీస్ వైజ్ ప్రతిదీ మన దగ్గర బెస్ట్ అనేది ఉందండి మనకు. అక్కడ సైడ్ కంప్లీట్ డైనింగ్ ఉంది, ప్రతిదీ ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. ఓకేనండి, ఫస్ట్ ఫ్లోర్ లో మనం ఇది ఒక వెరైటీ చూస్తున్నాం. కంప్లీట్ టీకుడ్ సోఫా వస్తుంది. హ్యాండిల్లో గ్రెయిన్స్ చూసుకోండి, కంప్లీట్ ప్యూర్ టీకుడ్కి ఇట్లా గ్రెయిన్స్ కనిపిస్తాయి. మార్కెట్లో ఏమవుతుంది, ఇంకొకటి మీకు ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తాను. ఇక్కడ చూసుకోండి, బ్యాక్ సైడ్ ఇక్కడ ప్లైవుడ్ బాక్స్ వేస్తారు, అది కస్టమర్కి తెలియదు, అది టీకుడ్ అనే సేల్ చేస్తారు. అండ్ సిట్టింగ్లో కానీ వేస్తారు. బట్ మన దగ్గర అట్లా కాదు, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఎంతైనా దుంకండి, ఏమైనా చేయండి, మనకు ఏం ప్రాబ్లం కాదు, అంత హెవీ వెయిట్ ఉంటుంది. Complete Duroflex foaming, Reliance company Recron ఉంది. పిల్లోస్ డిటాచబుల్, వాషబుల్, డైరెక్ట్ అయినా వాష్ చేసుకోవచ్చు, లేదంటే పైన కవర్ తీసి అయినా వాష్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, కంప్లీట్ ఎల్జీ కంపెనీ జిప్ ఉంటుంది. ఎన్నిసార్లు ఓపెన్ చేయండి, క్లోజ్ చేయండి, ఏం ప్రాబ్లం కాదు దీనికి. Five sitting sofa polish sizes customization అయిపోతాయి. ఇది ఎల్ షేప్ లో కావాలంటే ఎల్ షేప్ లో కూడా వస్తుంది. చాలా మంది ఇప్పుడు రిక్వైర్మెంట్ వస్తుంది, చాలా మందికి ఎల్ షేప్ లో తీసుకుంటున్నారు, వుడెన్ లో కూడా ఆ ఫెసిలిటీ కూడా ఉంది. దీనికన్నా హెవీ కార్వింగ్ కావాలంటే హెవీ కార్వింగ్ కూడా ఉంది. స్టోర్ ప్రైసింగ్ వచ్చేసి మనకు ఎయిటీ థౌసండ్ ఉంది, because pure teakwood కాబట్టి. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ మనకు థర్టీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది. దాంట్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి ఓవరాల్ వ్యూ ఇచ్చుకోండి. ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, కింద ఉన్న స్క్రీన్ పైన నంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఏమైనా వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మనకు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ సోఫా చూద్దాము. ఇది ఒక సోఫా వచ్చింది నా దగ్గర, త్రీ సీటర్ లవ్ సీట్ వచ్చింది. ఇది లవ్ సీట్ అంటే టూ సీటర్ కూడా అనొచ్చు, కపల్ సీట్ కూడా అంటారు, చాలా నేమ్స్ ఉంటాయి దీనికి. మనకు water fall back charcoal colour లో ఉందండి మనకు. దీనికి హైలైట్ కావడం కోసం పైపింగ్ ఇచ్చాం బ్లూ కలర్ the.
కంఫర్ట్ వైస్ అయితే చెప్తున్నా కదా, టోటలీ ఎక్దమ్ ప్రీమియం ఫీల్ వస్తుందండి సోఫాలో కూర్చుంటే. థై సపోర్ట్స్ కానివ్వండి, బ్యాక్ సపోర్ట్, షోల్డర్స్, ప్రతిదీ ఎక్కడ కంఫర్ట్ మిస్సింగ్ లేదు. Three sitting normal, two seater normal. ఒకవేళ దీంట్లో రిక్లైనర్స్ యాడ్ చేసుకోవాలంటే రిక్లైనర్స్ యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ మెకానిజం కాస్ట్ ఎక్స్ట్రా మనకు బేర్ చేయడం ఉంటుంది. Store pricing sixty five thousand, but after discount pricing మేము ఇస్తున్నాం థర్టీ నైన్ థౌసండ్ ట్రిపుల్ నైన్కే వచ్చేస్తుందండి మనకు ఈ సోఫా వితౌట్ రిక్లైనర్స్. ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రొడక్ట్స్తో పాటు కొన్ని గిఫ్ట్స్ ఇట్లా ఫ్రీగా ఇస్తున్నాం మేము. And every purchase bean bag and surprise gifts compulsory ఇస్తున్నాం. లేదు మాకు మా లక్ని మీరు పరీక్షించుకోవాలనుకుంటే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకుంటే up to ten lakh worth we gifts ఉన్నాయి. Four bikes, two laptops, two iPhones. Okay guys, dining table section చూసుకోవచ్చు. Complete marble, glass top, wooden tops లాంటి అన్ని వెరైటీస్ ఉన్నాయి. సో దీనిలో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ పైన వాట్సాప్ చేయండి. మీకు ప్రైజింగ్తో సహా అన్ని డీటెయిల్స్ వస్తాయి. మీకు కావాల్సిన కస్టమైజేషన్, లేదు మీ దగ్గర ఏమైనా డిజైన్ ఉన్నా తీసుకొచ్చి ఇచ్చినా కూడా సేమ్ యాజ్ it is అనేది చేసి ఇస్తాను. ఒక్కసారి విజిట్ అవ్వండి, ఈ ఆఫర్ని మీ సొంతం చేయండి. మీ లక్ మంచి ఉందే మీరు గెలుచుకోవచ్చు. అప్ టు టెన్ ల్యాక్ వర్త్లో గిఫ్ట్ ఏదో ఒకటి మీ సొంతం కావచ్చు. సో క్రౌన్కి వచ్చేసేయండి, గిఫ్ట్స్ ఉన్నాయి మనకు, బీన్ బ్యాగ్స్ ఉన్నాయి. సో ఓకేనండి, మన డైనింగ్ టేబుల్ స్టార్టింగ్ ప్రైస్ చెప్తాను. ఓన్లీ ఫోర్టీన్ థౌసండ్ నుంచి four chair dining table starting అవుతుంది. సిక్స్ చైర్స్ ఎయిటీన్ థౌసండ్ నుంచి అవుతుంది. అండ్ ఈ వీడియోలో కొంచెం మార్బల్ టాప్స్ చూపిస్తాను. మార్బల్ వద్దు వుడెన్లో కావాలంటే వుడెన్వి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది ఒకటి చూసుకోవచ్చు, ఫైవ్ బై త్రీ సైజ్ వస్తుంది. ఫోర్ చైర్ వన్ బెంచ్ వచ్చేస్తుంది మనకు. Marble size five by three with inlay work. Chair చూసుకోవచ్చు, కంప్లీట్ టీకుడ్ చైర్ ఉంది మనకు. బ్యాక్ సైడ్ కూడా కుషన్ వచ్చింది, బటన్స్ ఇవి కాకుండా వేరే చైర్స్ కావాలని వస్తుంది. ఒక బెంచ్ ఉంది, బెంచ్ చూసుకోవచ్చు. Four chairs one bench and కింద మిడిల్ బేస్ వచ్చింది మనకు. బేస్ కూడా చూసుకోవచ్చు, వుడెన్ బేస్ ఉంది. దీనిలో marble five hundred plus colours ఉన్నాయి, సైజెస్ కస్టమైజేషన్ అయిపోతుంది. స్టోర్ ప్రైజింగ్ ఇది ninety thousand, but after discount pricing only forty eight థౌసండ్కి వస్తుందండి. అదే మీకు కొంచెం పెద్ద సైజ్ కావాలి మార్బల్లో అంటే ఇది ఒక మార్బల్ టాప్ ఉంది నా దగ్గర. Six by three size, four chair one bench వస్తుంది. కంప్లీట్ టీకుడ్ చైర్ వస్తుంది. చైర్ లుక్ చూసుకోండి, చాలా హెవీ చైర్ ఉంది మనకు. కూర్చోడానికి కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది అండి. చూసుకోవచ్చు మీరు, చాలా కంఫర్టబుల్ గా ఉంది మనకు. లెగ్స్ కూడా కంప్లీట్ టీకుడ్ వస్తున్నాయి. మోల్డింగ్ చూసుకోవచ్చు, మార్బుల్ మోల్డింగ్, చాలా heavy marble. Six by three size, four chair one bench. Store pricing వచ్చేసి మనకు one lakh twenty thousand, after discount pricing only sixty eight థౌసండ్కి వస్తుంది. త్రీ ఇయర్స్ వారంటీ కస్టమైజేషన్. అండ్ ఇవే కాకుండా ఆనెక్స్లో అట్లా ఓవరాల్ వ్యూ ఇచ్చుకొని చూసుకోవచ్చు మీరు. చాలా వెరైటీస్ ఉన్నాయండి, ఒక్కసారి రండి. క్రిస్మస్ న్యూ ఇయర్కి చాలా మంది అనుకుంటారు ఏమని, చాలా మంది కోరిక ఉంటది, కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త ఫర్నిచర్ మా ఇంటికి రావాలని. సో ఒక్కసారి క్రౌన్కి రండి, మీరు క్వాలిటీ చెక్ చేసిన తర్వాత పర్చేస్ అనేది చేయండి. ఓకే గైస్, మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ లో వచ్చాం. సెకండ్ ఫ్లోర్ లో ఒకసారి ఓవరాల్ వ్యూ ఇస్తాను, ఒకసారి చూసుకోండి మీరు. దీంట్లో ఏమైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ మీద మీరు వాట్సాప్ చేయండి. మీకు ప్రైజింగ్ లో ఏమైనా డౌట్ ఉన్నా, దేంట్లో ఏమైనా డౌట్ ఉన్నా దాని మీద కాల్ చేసినా మాట్లాడచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇది ఒక కాట్ వచ్చింది చూసుకోవచ్చు, complete king size cot, finishing చూసుకోండి, with warranty, with storage. Complete four కూడా లిఫ్టింగ్స్ వస్తున్నాయి, మాన్యువల్ స్టోరేజ్.
మనకు దీంట్లో ఏమంటారు క్వీన్ సైజ్ కావాలి, three by six four by six sizes వస్తుంది. కస్టమైజేషన్ కావాలంటే వేరే కలర్ అది కూడా వస్తుంది. Store pricing after discount thirty four ఉంది. ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ మనకు ఎయిటీన్ థౌసండ్కి వస్తుందండి. అవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ఒకసారి విజిట్ అవ్వండి. అండ్ ఫుల్ ఫ్యాబ్రిక్ లో కొత్త డిజైన్ వచ్చింది, ఒకటి చూపిస్తాను. క్రీమ్ కలర్ లో ఉందండి కాట్, ఇది చూసుకోవచ్చు. కంప్లీట్ కింగ్ సైజ్ సింపుల్ గా ఉంది మనకు. ఫుట్ బోర్డ్ హెడ్ బోర్డ్ చూసుకోవచ్చు. దీనిలో డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ క్విల్ట్ అయి ఉంది మనకు. దర్పణ్ బ్రాండ్ ఫ్యాబ్రిక్ ఉంది. King size, manual storage, two drawers, two liftings వస్తున్నాయి. Store pricing sixty five, after discount pricing మనం ఇస్తున్నాం మా యూట్యూబ్ కస్టమర్స్ కోసం కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్కి వస్తుందండి మనకు. అవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ఒకసారి విజిట్ అవ్వండి. అండ్ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Up to ten lakh worth gifts ఉన్నాయి దాంట్లో, four bikes, two laptops, two iPhones. So miss చేసుకోకుండా క్రౌన్ ఫర్నిచర్కి వచ్చి షాపింగ్ చేసుకోండి. సో ఓకే గైస్, ఇంకా చూసుకోవచ్చు, ఇంకా చాలా ఉన్నాయండి. ఓవరాల్ వ్యూ ఇస్తున్నాను. దీంట్లో ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు టీకుడ్లో, షీషముడ్లో, రోజ్వుడ్లో బంక్ బెడ్స్ కావాలి, దివాన్ కమ్ బెడ్స్ కావాలి, ఇలాంటి పందిరి మంచం కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మ్యాట్రెసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి మనకు. టెన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంది mattress. King size, queen size mattress six thousand నుంచి ఉంది. Three by six mattress three thousand, four by six mattress five thousand నుంచి ఉంది. దీనిలో ఏదైనా డిజైన్ వచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి మీరు. And office furniture, office tables ఇలాంటివి కావాలన్నా మన దగ్గర ఉంటాయి. Table starting price twenty five hundred నుంచి ఉంది. And executive chair, visitor chairs, boss chairs, gaming chairs ఇవి కూడా ఉన్నాయి. అవి త్రీ థౌసండ్ నుంచి ఉన్నాయండి మన దగ్గర. చూసారు కదా, చాలా మంచి మంచి ఆఫర్స్ వచ్చాయి అండ్ కలెక్షన్స్ వచ్చాయి మనకు. ఎవ్రీ వీక్లీ వీక్లీ మనకు స్టాక్ అనేది చేంజ్ అవుతూ ఉంటది. మీకు దివాన్ కమ్ బెడ్స్ ఇట్లా ఐరన్ లో బంక్ బెడ్స్ కావాలన్నా ఉంటాయి. బీన్ బ్యాగ్స్ ప్రతిదీ ఫర్నిచర్ లో ఎక్స్వైజీ ఏమేమి ఉంటాయో ప్రతిదీ ఉంది. అండ్ మన దగ్గర దివాన్, నార్మల్ దివాన్స్ ఉంటాయి కదా, దాని స్టార్టింగ్ ప్రైస్ ఫైవ్ థౌసండ్ నుంచే స్టార్టింగ్ అవుతుందండి. సో మిస్ చేసుకోకుండా క్రౌన్ ఫర్నిచర్కి వచ్చేసింది. అండ్ మళ్ళీ చెప్తాను, మన క్రౌన్ అడ్రస్ వచ్చేసి Chanda Nagar Gangaram అండి, beside hanuman temple main road కే ఉంది. మియాపూర్ నుంచి వస్తుంటే రైట్ సైడ్ కి ఉంది. రోడ్ మధ్యలో గుడి ఉంటది, Gangaram దగ్గర రోడ్ మధ్యలో గుడి ఉంది, దాని అపోజిట్ లోనే ఉంటుంది మనకు మెయిన్ రోడ్ కి. మియాపూర్ నుంచి వస్తుంటే రైట్ సైడ్, లింగంపల్లి టు మియాపూర్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ కి ఉందండి. ఇంకా మీకు అర్థం కాకపోతే కింద డిస్క్రిప్షన్ లో చెక్ చేసుకోండి మీరు. గూగుల్ మ్యాప్ తో సహా లొకేషన్స్ ఉన్నాయి మనకు, నంబర్స్ ఉన్నాయి, దాని మీద కాల్ చేయండి. సో ఓకే ఫ్యామిలీ, చూసారు కదా, నేను ఈ వీడియోలో కొన్ని మాత్రమే చూపించాను. అవి కాకుండా మీరు స్టోర్కి వచ్చి చూడొచ్చు. ఇంకా చాలా అద్భుతమైన మనకు వెరైటీస్ అనేవి మనకు క్రౌన్ ఫర్నిచర్ లో ఉన్నాయి. టూ బ్రాంచెస్ ఉన్నాయి, Chanda Nagar అండ్ అశోక్ నగర్. ఏది మీకు నియరెస్ట్ ఉంటే అక్కడ వెళ్ళి విజిట్ అయ్యి మీరు చూడొచ్చు. ఇలాంటి వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం. సో ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thank you అండి. ఇలాంటి కొత్త వీడియోస్ తో మీ ముందుకు వస్తూ ఉంటాం అండ్ మంచి మంచి ఆఫర్స్ మీ ముందుకు తీసుకొస్తాం. ఈ వీడియోని ఎంత అవుతుందో అంత లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మా ఓన్ Youtube Channel కూడా ఉంది, కింద డిస్క్రిప్షన్ లో మీరు చెక్ చేసుకోవచ్చు. మాకు ఇన్స్టా పేజ్ ఉంది, Facebook పేజ్ కూడా ఉంది. అండ్ ఈ వీడియోలో ఏదైతే ప్రైజెస్ చెప్పానో, మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి వస్తారో అండ్ మాకు ఇన్స్టాలో ఎవరైతే ఫాలో అయ్యి వస్తారో వాళ్ళకి ఇంకా రీజనబుల్ ప్రైస్ తగ్గించి ఇస్తాను. సో మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. అంతవరకు గుడ్ బై.